నమస్కారం అండి. చాలా రోజులు అయిపోయింది కదా మనం వీడియోలు అయితే పెట్టేసుకొని. ఇప్పుడైతే నా దగ్గర ఉన్న పాత వీడియోస్ నుంచి అయితే మాత్రం మళ్ళీ ఒక వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అక్కడ నేను మా మేనమామ మనవరాలు ఓణీల ఫంక్షన్కి అయితే వెళ్ళానండి. ఆ పాప వాళ్ళ అమ్మ, అక్క నువ్వైతే వేవా బాగా వేస్తావని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి నేను సరేలేనని చెప్పి ఆలోచిస్తే నాకు ఓణీల ఫంక్షన్ కాబట్టి ఒక చిన్న పాప పెద్ద అయినప్పుడు ఓణీలు వేసుకుంటుంది కదా, అలాగైతే మాత్రం రెండు అమ్మాయి బొమ్మలను అయితే వేశానండి. దానికైతే మాత్రం చక్కగా ముందు గౌన్కి కింద బార్డర్ పింక్ ఇచ్చేసాను, పైన అయితే మాత్రం గ్రీన్ ఇచ్చేసానండి. దానిపైన మళ్ళీ పింక్ లాగైతే అలా ఇచ్చేసాను బాడీకి అయితే మాత్రము. ఇలా అయితే మాత్రం అమ్మాయి బొమ్మనికి ఇస్తూ ఉంటున్నాను. అక్కడ మనకు జుట్టుకి బ్లాక్ కలర్ అయితే దొరకదు కదా, అందుకని చెప్పేసి నేను బొగ్గుని ఎట్లాగో పొయ్యిల మీద అక్కడక్కడ ఉంటాయి కాబట్టి అక్కడ నుంచి బొగ్గునైతే తీసేసుకొని జుట్టుకైతే మాత్రం బొగ్గునైతే వేసేసానండి. అట్లాగే బెలూన్స్, పాప చేతిలో చిన్నప్పుడు బెలూన్స్తో ఆడుకుంటూ ఉంటారు కదా, అందుకని బెలూన్స్ అయితే వేసేసాను. ఇక ఈ అమ్మాయికి లంగా ఓణి వేసుకున్న అమ్మాయికి అయితే మాత్రము గ్రీన్ కలరు ఓణి వేసాను. కింద ఎల్లో కలర్ బార్డర్ ఉండేటట్టు అయితే వేసానండి. మధ్యలో అంతా జరీలాగా అయితే ఎల్లో లైన్స్ అయితే పెట్టేస్తాను. తర్వాత లంగా అయితే మాత్రం మెరూన్ కలర్, రెడ్ కలర్ అయితే మాత్రం వేశాను. చూపిస్తాను అది కూడా పూర్తిగా వేశాక మీకు ఒకసారి. ఇలా మనకు వచ్చిన ఐడియాలకి కొత్త కొత్తగా చేసుకుంటూ ఉంటే ఆ theme ని బట్టి వేసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. నాకైతే ఈసారి ఇలా అయితే మాత్రం ఐడియా వచ్చిందండి. మనకి కావాలి అనుకుంటే నెట్లో అయినా సెర్చ్ చేసుకోవచ్చు, అమ్మాయి బొమ్మలు ఎలా ఉంటాయి ఏంటి అని సెర్చ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, చూసుకొని అయితే మాత్రం నీట్గా. అట్లాగే మనం చేత్తో అయితే వేస్తున్నాను, మనము జల్లెడ లాంటి దాంతో వేస్తే కొంచెం ఫాస్ట్గా అవుతుంది. మన వీలుని బట్టి ఎలా కావాలంటే అలా వేసేసుకోవచ్చండి. చూడండి పూర్తి అమ్మాయిలు ఇద్దరినైతే మాత్రం వేసేసాను. తర్వాత బాడీకి స్కిన్ కలర్ కావాలంటే మనకు మన దగ్గర ముగ్గు ఎలాగో ఉంటుంది కాబట్టి మన దగ్గర ఏమైనా ఆరెంజ్ కానీ ఉంటే దాంట్లో కొంచెం ఎక్కువ ముగ్గు కలిపేసుకొని స్కిన్ కలర్ లాగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి కింద బార్డర్ కూడా నేను ఇట్లా నాకు తోచిన విధంగా అయితే వేస్తాను, అది మీకు చూపిస్తాను చూడండి. పైన అయితే ఓణీల వేడుక అని చెప్పి రాసేసున్నాను. దానిపైన ఇంకొక ముగ్గు వేసానండి. ఇంకక్కడ గడప పూర్తిగా అయితే మాత్రం ఇది చూపిస్తున్నాను చూడండి మొత్తం. ఇది మీకు ఎలా అనిపించిందో చెప్పండి. Thank you.